ఫ్రెండ్స్, క్రికెట్ అభిమానులంతా ipl ఫీవర్తో ఊగిపోతున్నారు. దాదాపు అన్ని జట్లు కూడా విజయం కోసం హోరాహోరీగా పోరాడుతున్నాయి. దీంతో ప్రతి మ్యాచ్ దాదాపుగా చివరి ఓవర్ వరకు వెళ్తూ క్రికెట్ ఫ్యాన్స్ కు ధనాధన్ క్రికెట్ మజాను అందిస్తుంది. ఇలా ఒకవైపు ipl జోరుగా సాగుతున్నా మరోవైపు T twenty world cup పై కూడా క్రికెట్ అభిమానుల్లో చర్చ నడుస్తుంది. ప్రస్తుతం ipl ఆటగాళ్ల ప్రదర్శన చూసిన తర్వాత ఎవరెవరు టీంలో ఉండాలి, ఎవరు టీంలో ఉండకూడదనే విషయాలపై క్రికెట్ అభిమానులు, క్రికెట్ పండితులు చర్చించుకుంటున్నారు. అయితే అత్యంత కీలకమైన wicket keeper cum batter ప్లేసులో ఎవరిని తీసుకోవాలి అనే విషయంలో మాత్రం గట్టి చర్చ నడుస్తుంది. ప్రస్తుతానికి ఈ ప్లేస్కు ఎవరిని కూడా ఫైనల్ చేయలేదు. అయితే ipl రెండు వేల ఇరవై నాలుగులో మంచి ప్రదర్శన కనబరుస్తున్న ఓ ఐదుగురు ఆటగాళ్ల పేర్లు మాత్రం గట్టిగా వినిపిస్తుంది. ఆ ఐదుగురు ఆటగాళ్లు ఎవరంటే రిషబ్ పంత్, సంజు శాంసన్, కేఎల్ రాహుల్, దినేష్ కార్తిక్, ఇషాన్ కిషన్. ఈ ఐదుగురులో ఒకరు లేదా ఇద్దరు T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు కోసం ఎంపిక కావచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ ఐదుగురులో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి? ఈ ipl సీజన్లో ఎవరి ప్రదర్శన ఎలా ఉందో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడిన రిషబ్ పంత్ ముప్పై ఆరు పాయింట్ రెండు తొమ్మిది యావరేజ్తో నూట యాభై పాయింట్ మూడు సున్నా స్ట్రైక్ రేటుతో రెండు వందల యాభై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అలాగే ఎనిమిది క్యాచ్లు, మూడు స్టంపింగ్లు చేశాడు. ఇక సంజు శాంసన్ ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడి అరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా యావరేజ్తో నూట యాభై రెండు పాయింట్ నాలుగు మూడు స్ట్రైక్ రేట్తో మూడు వందల పద్నాలుగు పరుగులు చేశాడు. ఇందులో మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అలాగే కీపర్గా ఆరు క్యాచ్లు అందుకొని ఒక స్టంపౌట్ చేశాడు. ఇక కేఎల్ రాహుల్ గురించి మాట్లాడుకుంటే T twenty world cup టీంలో చోటే లక్ష్యంగా wicket keeper cum batter position కోసం కష్టపడుతున్నాడు. లక్నో సూపర్ జైంట్స్లో క్వింటన్ డికాక్ ఉన్నా కూడా తనే కీపింగ్ చేస్తున్నాడు. అయితే ఈ సీజన్లో ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఆడిన కేఎల్ రాహుల్ నలభై పాయింట్ ఎనిమిది ఆరు యావరేజ్ నూట నలభై మూడు స్ట్రైక్ రేటుతో రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేశాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అలాగే కీపర్గా ఏడు క్యాచ్లు, రెండు స్టంపౌట్లు చేశాడు. ఇక దినేష్ కార్తిక్ ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడిన దినేష్ కార్తిక్ అరవై రెండు పాయింట్ ఏడు ఐదు యావరేజ్తో నూట తొంభై ఆరు పాయింట్ తొమ్మిది స్ట్రైక్ రేటుతో రెండు వందల యాభై ఒక్క పరుగులు చేశాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఇక కీపర్గా ఒక క్యాచ్ అందుకున్నాడు. ఇక చివరిగా ఇషాన్ కిషన్ నెంబర్స్ చూస్తే ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడిన ఇషాన్ ఇరవై నాలుగు యావరేజ్ నూట అరవై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు స్ట్రైక్ రేటుతో నూట తొంభై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఒకే ఒక్క హాఫ్ సెంచరీ ఉంది. కీపర్గా ఆరు క్యాచ్లు తీసుకున్నాడు. ఈ ipl సీజన్లో ఈ ఐదుగురి గణాంకాలు ఈ విధంగా ఉన్నాయి. ఐదుగురిలో ఇషాన్ కిషన్ బ్యాటర్గా విఫలమవుతున్నాడు. పైగా బీసీసీఐ క్రమశిక్షణ నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా, అలాగే ప్రస్తుత పూర్ ఫామ్ దృష్ట్యా అతనికి T twenty world cup టీంలో చోటు దక్కే సూచనలు కనిపించడం లేదు. అలాగే ఓపెనర్గా రోహిత్ శర్మకు జైస్వాల్ జోడీగా ఉన్నాడు. ఆ యాంగిల్లో కూడా ఇషాన్కు ఛాన్స్ కనిపించడం లేదు. ఇక దినేష్ కార్తిక్ అద్భుతంగా రాణిస్తున్నా అతని పరిగణలోకి తీసుకుంటారో లేదో తెలియదు. T twenty world cup రెండు వేల ఇరవై రెండులో ఇలాగే ఫినిషర్గా అదరగొడుతున్నాడని తీసుకుంటే దారుణంగా విఫలమయ్యాడు. దీంతో రిషబ్ పంత్, సంజు శాంసన్, కేఎల్ రాహుల్ మధ్య పోటీ ఉండనుంది. వీరిలో కూడా పంత్, సంజు మధ్య ప్రధాన పోటీ ఉండే అవకాశం ఉంది. బ్యాటింగ్లో ఇద్దరు బాగానే ఆడుతున్నారు. కీపింగ్ కూడా ఇద్దరు అద్భుతంగా చేస్తున్నారు. దీంతో రిషబ్ పంత్, శాంసన్ ను ఇద్దరిని సెలెక్ట్ చేసి ఒకరిని బ్యాకప్ గా ఉంచే ఛాన్స్ ఉంది. సంజు శాంసన్ టీంలో ఉంటే వన్డౌన్ బ్యాటర్ గా బ్యాకప్ గా కూడా పనికొస్తాడు.
పైగా యశస్వి జైస్వాల్ తాజాగా సెంచరీతో ఫామ్లోకి రావడంతో సంజు కాస్త హెల్ప్ అయిద్దని చెప్పాలి. జైస్వాల్ ఫామ్లోకి రాకుంటే రోహిత్తో జోడీకి మరో లెఫ్ట్ హ్యాండర్ టీంలోకి తీసుకునే సెలెక్టర్లు భావించి ఉంటే ఇషాన్ కిషన్ వైపు మొగ్గు చూపేవారు. అప్పుడు పంత్ కీపర్గా, ఇషాన్ ఓపెనర్ కమ్ బ్యాకప్ కీపర్గా ఎంపికయ్యేవారు. కానీ ఇప్పుడు జైస్వాల్ ఫామ్లోకి రావడంతో ఓపెనర్గా అతని స్థానం పదిలమైంది. దీంతో ఇషాన్ కీపర్గా కూడా చోటు కష్టమే. దీంతో పంత్తో పాటే శాంసన్ టీంలో ఉండే అవకాశం ఉంది. మరి పంత్, శాంసన్, కేఎల్ రాహుల్ ఈ ముగ్గురు ఎవరిని T20 World cup రెండు వేల ఇరవై నాలుగు కోసం ప్రధాన వికెట్ కీపర్ కమ్ బ్యాటర్గా ఎంపిక చేస్తే బాగుంటుందో మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.